Praise the Lord. Telugu Bible Kathalu ఛానల్ని వీక్షిస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నానండి. ఈ నెలంతా కూడా క్రిస్మస్ వర్తమానాలు మన యొక్క ఛానల్లో ప్రసారం అవుతాయి అనే విషయం మీకు ముందుగా చెప్పడం జరిగింది, అవును కదండి. అందులోనే భాగంగా ఈ రోజు చిన్నపిల్లలు బాగా ఇష్టపడేటటువంటి ఒక వ్యక్తిని గూర్చి ఈరోజు మీతో మాట్లాడాలి అని అయితే నేను ఆశపడుచున్నాను. ఆ వ్యక్తి ఎవరు అని తెలుసుకోవాలని ఆశగా ఉందా? అయితే తెలుసుకోండి. ఆ వ్యక్తి మరెవరో కాదు, క్రిస్మస్ తాత. చిన్నపిల్లలకు క్రిస్మస్ తాత అంటే చాలా ఇష్టం, అవును కదండి. డిసెంబర్ నెల ప్రత్యక్షమైందంటే చాలు రెడ్ కలర్ డ్రెస్ వేసుకుని, పొట్ట వేసుకుని, ఆ తర్వాత టోపీ పెట్టుకుని, వైట్ కలర్ గడ్డం ఇవన్నీ పెట్టుకుని చూడ్డానికి ఎంత బాగా ఉండేటటువంటి క్రిస్మస్ తాత వేషం వేసుకుని క్రిస్మస్ పండుగలో అనేక మంది కనిపిస్తారు, అవును కదండి. అయితే అసలు ఈ క్రిస్మస్ తాత ఎవరు, అతని పేరేంటి, అసలు క్రిస్మస్ తాతగా అతను ఎందుకు పిలుస్తున్నారు, అతని యొక్క క్యారెక్టర్ ఏంటి, అతని యొక్క కుటుంబం ఏమిటి, అతను ఏ దేశానికి చెందినవాడు, ఈ విషయాలన్నీ ఈరోజు మీతో మాట్లాడబోతున్నాను. క్రిస్మస్ తాతకు దాదాపుగా ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క పేరు చొప్పున 130 పేర్లు ఉన్నట్లుగా మనకు చరిత్ర పుస్తకాల్లో కనబడుతుంది. అంటే ఏంటంటే మన దేశంలో అంటే ఇండియాలో ఆయన్ని క్రిస్మస్ తాత అని, లేకపోతే క్రిస్మస్ బాబా అని ఇలా రకరకాల పేర్లతో మన దేశంలోనే పిలుస్తున్నారు. ఇంకా వేరొక దేశాలకు వస్తే బ్రెజిల్లో పాపాయి నోయల్ అని, చైనాలో దుంచర్ లావరిన్ అని, ఇలా ఒక్కొక్క దేశానికి వారు పెట్టుకున్న పేర్ల ప్రకారము దాదాపుగా క్రిస్మస్ తాతకు 130కి పైగా పేర్లున్నాయంట. అసలు వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది కదండి. అయితే ఆ పేర్లన్నిటిని గురించి ఇప్పుడు మనకు అప్రస్తుతం. అయితే మన యొక్క భారతదేశంలో ఎక్కువగా ఆయన ఏమని పిలుస్తారని మనం చూసినట్లయితే క్రిస్మస్ తాత అని, క్రిస్మస్ బాబా అని, శాంతా క్లాస్ అని పిలుస్తారు. డిసెంబర్ నెల వచ్చిందంటే చాలు ఈ క్రిస్మస్ తాత వేషంతో చాలా మంది కూడా వెలిగిపోతూ ఉంటారు, అవును కదండి. క్రిస్మస్ పండుగలో హైలైట్ ఏంటి అని మనం చూసినట్లయితే క్రిస్మస్ తాతే. కానీ చెప్పుకోదగ్గ ఒక విషయం ఏంటంటే అసలు క్రిస్మస్ తాతకు మన యొక్క క్రిస్మస్ పండుగకు అసలు సంబంధమే లేదు. నిజమేనండి. నిజమా కాదా అని అనుకుంటున్నారా? నిజమే. అసలు క్రీస్తుకు క్రిస్మస్ తాతకు మధ్య సంబంధమే లేదు. మనం చేసుకునేటటువంటి క్రిస్మస్ పండుగకు ఈ క్రిస్మస్ తాత అయిన శాంతా క్లాస్కు అసలు సంబంధమే లేదు. ఇద్దరు కూడా వేరు వేరు రకాలకు చెందినవారే. అయినప్పటికీ క్రిస్మస్ రోజునే క్రిస్మస్ తాతను గురించి ఎందుకు చెప్తున్నారు, అసలు డిసెంబర్ నెల ప్రారంభమైందనగానే క్రిస్మస్ తాత వేషాన్ని ఎందుకు వేస్తున్నారు అనే విషయాలు మీరు పూర్తిగా తెలుసుకోవాలంటే వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అయితే ముందుగా ఈ క్రిస్మస్ తాతకి క్రీస్తు ప్రభు వారికి సంబంధం లేదు కదా, ఎందుకు సంబంధం లేదు, మరి అలాంటప్పుడు ఎందుకు కలిపి పెడుతున్నారు అని మనం చూసినట్లయితే డిసెంబర్ 6న శాంతాక్లాస్ డే అని చెప్పేసి కొంతమంది అధికారులు ప్రకటించారంట. కొన్ని దేశాల్లో డిసెంబర్ 5 అని, కొన్ని దేశాల్లో డిసెంబర్ 6 అని, కొన్ని దేశాల్లో డిసెంబర్ 19ని శాంతాక్లాస్ డేగా ఆ యొక్క పండితులు ఆ కాలంలో ఉన్నటువంటి అధికారులు ప్రకటించారంట. దాన్ని నేటి వరకు కూడా కొనసాగిస్తూ డిసెంబర్ నెలలో 6వ తారీఖున కొంతమంది, 5వ తారీఖున కొంతమంది, అలా చూసుకుంటూ ఉంటే కొన్ని కొన్ని తారీఖులు పెట్టుకోవడం ద్వారా అలా క్రిస్మస్ తాతను గురించి చెప్పుకుంటూ చెప్పుకుంటూ అది ఎలా కలిసిపోయింది అని మనం చూసినట్లయితే క్రీస్తు పుట్టుకలో క్రిస్మస్ తాత ఉన్నట్లుగా కలిసిపోయింది.
నిజంగా క్రీస్తు పుట్టుకకు, క్రిస్మస్ పండుగకు, ఈ యొక్క శాంతాక్లాస్ అయిన క్రిస్మస్ తాతకు రెండింటికి కూడా సంబంధం లేదండి. ఆ యొక్క నెలలో శాంతాక్లాస్ డే ఉండడం వల్ల అనుకోని రీతిగా రెండు కంబైన్ చేసేసి చెప్పడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే శాంతాక్లాస్ యొక్క స్పెషల్ ఏంటి అంటే గిఫ్ట్స్ అనేవి ఇవ్వడం. అంటే దేవునికి ఎవరైనా ప్రార్థిస్తే ఆ యొక్క ప్రార్థనను అతను విని వారికి గిఫ్ట్స్ పంపేవాడంట. దానికి మాదిరిగా యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు ఈ శాంతాక్లాస్ కూడా అలా ఉన్నాడు కాబట్టి ఇద్దరిని కంబైన్ చేసి పెట్టారు తప్ప శాంతాక్లాస్ కి యేసుక్రీస్తు ప్రభు వారికి అదేవిధంగా క్రిస్మస్ పండుగకి అయితే సంబంధం లేదు. అసలు ఈ శాంతాక్లాస్ ఎవరు, అతని పేరేంటి, అతని పుట్టు పూర్వోత్తరాలు ఏంటి అని మనం చూసినట్లయితే ఈ శాంతాక్లాస్ పేరు సెయింట్ నికోలస్ అంట. ఆయన క్రీస్తు శకం 270వ సంవత్సరంలో మార్చి 15 జన్మించారు. ఆసియా ఖండంలో సిర్షియా పట్టణంలో పటారా అనే ప్రాంతంలో ఆయన జన్మించారు. అయితే ఆయన యొక్క తల్లిదండ్రుల పేర్లు మనకు అప్రస్తుతం. కానీ ఆ తల్లిదండ్రులు ఏ రకమైనటువంటి వారు అని మనం చూసినట్లయితే వారు ధనవంతులంట. ఎంత ధనవంతులంటే కొన్ని వేల కోట్లు చెప్పుకోవడానికి కూడా లెక్కలేనంత ఆస్తి వారి యొక్క తల్లిదండ్రులు, అంటే ఈ క్రిస్మస్ తాత అయిన సెయింట్ నికోలస్ యొక్క తల్లిదండ్రులకు అంత ఆస్తి ఉందంట. అయితే అనుకోని రీతిలో ఈ సెయింట్ నికోలస్ తల్లిదండ్రులు అతని చిన్నప్పుడే చనిపోతారు. ఆ తరువాత ఈ సెయింట్ నికోలస్ని ఎవరు పెంచారు అని మనం చూసినట్లయితే తన అంకులు పెంచారంట. డబ్బు విషయంలో ఈ సెయింట్ నికోలస్ అంటే క్రిస్మస్ తాత చాలా ధనవంతుడు. తన తల్లిదండ్రులు చనిపోతూ తనకు ఎంతో డబ్బును సమకూర్చేసి వెళ్ళిపోయారు. ఒక రకంగా చూస్తే ఈ క్రిస్మస్ తాత చాలా ధనవంతుడు. అయితే అతను ఉన్న కాలంలో ఎక్కువ శాతం ఎవరుండేవారు అంటే బిషప్లు ఉండేవారు. చిన్న వయసులోనే తన తల్లిదండ్రులను పోగొట్టుకున్న ఈ సెయింట్ నికోలస్ భక్తి విషయంలో మాత్రం ఏమాత్రం తగ్గలేదు. ఆస్తిపాస్తులు ఎన్ని ఉన్నప్పటికీ అతను మాత్రం ఆస్తితో ఏదో చెయ్యాలి, ఆస్తితో ఎక్కడికో వెళ్ళాలి, అవి తిరగాలి, ఇవి తిరగాలి, ఆ ప్లేస్కి వెళ్ళాలి, ఈ ప్లేస్కి వెళ్ళాలి, అవి చూడాలి, ఇవి చూడాలి అనే ఆలోచన కలిగిన వాడుగా లేడు. కానీ అతడు తనకు ఉన్న ధనాన్ని ఎదుటి వ్యక్తుల కోసం ఉపయోగించేలాగా, ఎదుటి వ్యక్తుల కొరకు వాడేలాగా, ఎదుటి వ్యక్తుల్ని తనతో చేర్చుకునేలాగా అలాంటి రకమైన స్వభావాన్ని ఈ సెయింట్ నికోలస్ కలిగి ఉండేవాడంట. సెయింట్ నికోలస్ ఉండే కాలంలో బిషప్లు తమ యొక్క వృద్ధాప్యంలో తమ తర్వాత ఉండే బిషప్ల కోసం వెతుకుతూ ఆ యొక్క ప్రాంతంలో బిషప్లు కావాలని ప్రకటించారంట. అలా ప్రకటించినప్పుడు అనుకోని రీతిగా తన యొక్క 19వ సంవత్సరంలో, అంటే సెయింట్ నికోలస్ 19వ సంవత్సరంలో బిషప్గా దేవదూతల యొక్క ప్రత్యక్షత వల్ల ఈ సెయింట్ నికోలస్ తన యొక్క 19వ సంవత్సరంలో బిషప్గా అవుతాడు. అతడు బిషప్గా ఉన్న ఆ ప్రాంతం ఏంటి అని మనం చూసినట్లయితే మైరా. దానిని నేటి కాలంలో మనము టర్కీ అని పిలుస్తున్నాం. చూసారు కదండి, నికోలస్ చిన్నప్పుడే తల్లిదండ్రులను పోగొట్టుకున్నాడు. కానీ ఇప్పటి వరకు ఒక సాధారణంగా ఉన్నటువంటి ఈ సెయింట్ నికోలస్ ఇప్పుడు బిషప్గా ఉన్నాడు. అయినప్పటికీ అతడు అందరికీ సహాయం చేసేవాడంట.
కానీ ఈ సహాయం చేసేది బిషప్ గానో లేకపోతే సెయింట్ నికోలస్ గానో తెలియకుండా ఎవరో వ్యక్తి, తెలియని వ్యక్తి సాయం చేస్తున్నారు అనేటట్లుగా సాయం చేసేవాడంట. ఈ రోజుల్లో చాలా మంది సాయం చేస్తే దాని మీద మేమే సాయం చేసామని పేర్లు పెట్టేవాళ్ళు, లేకపోతే సాయం మేము చేసామని వీడియోస్ తీసుకునేవారు ఎక్కువైపోయారు. కానీ ఆనాటి కాలంలో ఎంతో ధనవంతుడైన ఈ సెయింట్ నికోలస్ తన యొక్క ధనాన్ని ఎదుటి వ్యక్తులకి ఖర్చు పెట్టేటప్పుడు తన పేరుని బయట పెట్టలేదంట. ఎంత గొప్ప మనసండి. అలా అందరి మన్ననలు పొంది అందరి ఇష్టంతో బ్రతుకుతూ ఉన్న ఈ సెయింట్ నికోలస్ దేవుని యొక్క పరిచర్య చేసి అన్ని పనులు సంపూర్ణంగా చేసి ఈ సెయింట్ నికోలస్ ఎప్పుడు మరణించాడు అని మనం చూసినట్లయితే డిసెంబర్ 6 క్రీస్తు శకం 343వ సంవత్సరంలో మరణించాడు. కాబట్టి డిసెంబర్ 6ని శాంతాక్లాస్ డేగా మరి అనేక మంది ఆ యొక్క పండితులు, అధికారులు నియమించారు. కాబట్టి డిసెంబర్ 6న శాంతాక్లాస్ డేగా అనేక మంది చెప్తూ ఉంటారు. ఈ వీడియోస్ చూస్తున్న ఒకవేళ మీకు తెలియకపోవచ్చు, కానీ ఫారెన్ కంట్రీస్లో లేకపోతే అనేకమైనటువంటి ప్రదేశాల్లో డిసెంబర్ 6ని శాంతాక్లాస్ డేగా ప్రకటించారు. అయితే ఆయన బ్రతుకున్నప్పుడు ఆయన చేసినటువంటి కార్యాలు బయటకు రాలేదు, కానీ ఆయన చనిపోయిన తర్వాత చేసినటువంటి కార్యాలు వెలుగులోకి వచ్చాయంట. అసలు ఆయన చేసినటువంటి కార్యాలు ఏంటి అని మనం చూసినట్లయితే అన్ని చెప్పుకోవడానికి మన దగ్గర అంత సమయం లేదు. కాబట్టి ఆయన చేసినటువంటి కార్యాల్లో ఒక విషయాన్ని ఈరోజు మీతో చెప్పాలనుకుంటున్నా. ఒక తండ్రికి ముగ్గురు కుమార్తెలు ఉన్నారంట. తన భార్య ఆరోగ్యపరంగా ఏదో సమస్యతో చనిపోయింది. అయితే అతడు వృద్ధాప్యంలో ఉండి తన ముగ్గురు కుమార్తెలకు వివాహం చేసే అంత స్తోమత లేక వారికి ఆహారం పెట్టడానికి కూడా స్తోమత లేని పరిస్థితిలో ఉంటే ఒకానొక రోజు తన కుమార్తెలకు పెళ్లి చేయాలి, ఏం చేయాలి అనే ఆలోచనతో తనకు ఒక ఆలోచన వస్తుంది. తన పెద్ద కుమార్తెను వేశ్యగా అప్పగిస్తే తనకు కొంత ధనం వస్తుంది కదా, ఆ ధనంతో కుటుంబాన్ని పోషించుకుని ఏదో చేద్దామని ఒక ఆలోచన కలిగి ఉంటాడు. అలా ఆలోచన కలిగి దేవునికి ప్రార్థిస్తాడంట. దేవునికి ప్రార్థించి రేపటి కాల సమయంలో ఇలా నా కుమార్తెని ఇలా చేయాలనుకుంటున్నానని దేవునికి ప్రార్థన చేసి ఆ నైట్ పడుకుందామని చెప్పి వారందరూ పడుకున్న ఆ సమయాన్ని కిటికీలోంచి ఒక సంచి తన యొక్క గుమ్మంలోనికి ఎవరో పడవేసినట్లుగా కాలము వారు లేచి చూసేసరికి ఆ యొక్క సంచిలో బంగారము, డబ్బు, ఇంకా విలువైన వస్తువులు ఉన్నట్లుగా ఆ యొక్క పెద్ద మనిషి గమనించి తన యొక్క పెద్ద కుమార్తెను వేశ్యవృత్తికి పంపించకుండా ఒక చక్కని వ్యక్తిని చూసి వివాహం చేసి పంపించేస్తాడు. సరే, కొంతకాలం అలా గడిచిపోతుంది. ఇప్పుడు రెండో కుమార్తెకు వివాహం చేయాలి, స్తోమత లేదు. మరలా ఈమెను కూడా వేశ్యం చేయాలి అనుకుంటాడు. సేమ్ మొదటిగా ఎలా జరిగిందో ఇప్పుడు కూడా అలానే ప్రార్థన చేసుకుని పడుకుంటే ఉదయం లేచేసరికి మరలా అక్కడ ఒక సంచి కనపడుతుంది. అలా అందులో కూడా డబ్బులు ఉండడం, ఆ తర్వాత బంగారం అనేది ఇవన్నీ ఉండడం చూస్తాడు. తర్వాత తను వేషం చేయాలి అనే ఆలోచన మానేసి తన రెండో కుమార్తెను కూడా వివాహం చేసేస్తారు. మూడవదిగా కొన్ని రోజుల తర్వాత మూడవ కుమార్తెకు వివాహం చేయాలి. ఆ స్తోమత లేక మూడో కుమార్తెను కూడా వేశ్యవృత్తులకి పంపించేయాలనుకుంటాడు. ఆ సమయంలో కూడా ప్రార్థన చేస్తే మరలా ఈసారి సెయింట్ నికోలస్ వచ్చి ఆ యొక్క డబ్బు సంచి అక్కడ పెట్టడం, పెట్టి వెళ్ళిపోయే సమయానికి ఈ తండ్రి చూసేస్తాడు. చూసి అడుగుతాడు, మీరెవరు, మీరు నాకు ఎందుకు సహాయం చేశారు అని అడిగితే, మీరు దేవునికి ప్రార్థన చేశారు కదా, ఆయన మీకు సహాయం చేయమని నన్ను పంపారు అని చెప్పారంట. అసలు ఈ మాట వింటుంటేనే చాలా ఆశ్చర్యంగా ఉంది కదండి. ఈ రోజులు ఎవరైనా సహాయం చేస్తే నేను సహాయం చేశానని గొప్పలు చెప్పుకునే రోజులు ఇవి. అలాంటిది మనిషి పుట్టిన తర్వాత చాలా వరకు కూడా తన యొక్క బలహీనత ఏంటంటే ఏదైనా హెల్ప్ చేశాడు అంటే నలుగురికి చెప్పుకునే స్వభావం. అలాంటిది ఈ నికోలస్ ఆ వ్యక్తితో నేనే చేశాను, నా డబ్బు నేనే చేశాను అనడం మానేసి, నీవు దేవునికి ప్రార్థన చేసావు కదా, దేవుడు నాతో చెప్పారు మీకు సహాయం చేయమని, అందుకనే మీకు సహాయం చేశానని ఆ యొక్క విషయంలో దేవుని గనపరిచాడు. అలా ఒకటి కాదు రెండు కాదు, ఎవరైతే చిన్న బిడ్డలు అవసరతలతో ఉండి దేవుడా మాకు ఇది లేదు, మాకు సహాయం చేయి అని ప్రార్థన చేసి అడుగుతారో ఆ యొక్క సహాయాన్ని విన్నటువంటి ఈ నికోలస్ దేవుడే సహాయం చేసినట్లుగా పేరు కానీ అడ్రస్ కానీ ఏమీ రాయకుండా వారు కోరుకున్నటువంటి గిఫ్ట్స్ని ఇచ్చేవాడంట. అలా గిఫ్ట్స్ ఇస్తూ గిఫ్ట్స్ ఇస్తూ గిఫ్ట్స్ ఇస్తూ అలా గిఫ్ట్స్ను అనేక మందికి ఇస్తూ ఆయన ఎలా అయిపోయాడంటే క్రిస్మస్ తాతలాగా అయిపోయాడు. ఇప్పుడు అసలు క్రిస్మస్ అంటే క్రిస్మస్ తాత అంటే మొదటిగా గుర్తొచ్చేది ఏంటండి? బహుమతులు. ఆ యొక్క సెయింట్ నికోలస్ ఎంత గొప్ప వ్యక్తి అంటే తాను చేసినటువంటి ఆ యొక్క మేలుని, తాను చేసినటువంటి ఆ యొక్క ధన సహాయాన్ని, లేదంటే ఆ యొక్క సహాయాన్ని ఏ రకంగా చెప్పేవాడంటే దేవుడు నాకు చెప్పాడు నేను చేశాను అన్నట్లుగా దేవుని మహిమ పరిచేలాగో అతడు చేసేవాడు. అందుకనే నేటికి కూడా ఆ యొక్క శాంతా క్లాస్ని గురించి మనం గుర్తుపెట్టుకుంటున్నాం. ఇలా శాంతా క్లాస్ని గురించి చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి. అవన్నీ మనకి ఇప్పుడు ప్రస్తుతం ఒకటి మాత్రమే చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ శాంతా క్లాస్ అనగానే అందరి ముఖంలో నవ్వు. కారణం ఏంటంటే వారు ఏ గిఫ్ట్ అయితే కోరుకుంటారో ఆ గిఫ్ట్ని దేవుడే ఇచ్చినట్లుగా ఇచ్చేవాడు. అది ఈ శాంతా క్లాస్ ఇస్తున్నాడు అనే విషయం అతను చనిపోయేంత వరకు కూడా ఎవరికీ తెలియదు. నిజమేనండి, అతను చనిపోయిన తర్వాత ఇవన్నీ వెలుగులోనికి వచ్చాయి. బైబిల్ గ్రంథంలో కూడా ఒక చక్కని మాట ఉంటది, నీతిమంతుల్ని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరమని. నిజంగా అతను నీతిమంతుడని చెప్పాలి. ఎందుకంటే తన యొక్క ధనాన్ని తన యొక్క బిషప్గా ఉండి కూడా తన యొక్క ధనాన్ని తన యొక్క సొంత కార్యములకు తనకు నచ్చినట్లుగా ఏవో చేయాలని వాడలేదు. కానీ నిస్సహాయ పరిస్థితిలో ఉన్నటువంటి అనేక మంది అవసరతలను దేవుడే తీర్చాడు నన్ను పంపి అనే విధంగా వారికి దేవుని మీద ఇంకా ఆశ కలిగేలా చేసి నేటికి కూడా మనందరి మనసులో చిరస్థాయిగా నిలిచిపోయాడు ఈ క్రిస్మస్ తాత. క్రిస్మస్లో ఎన్ని పాత్రలు ఎలా ఉన్నా క్రిస్మస్ తాత లేకపోతే అది చాలా వెల్తిగా ఉంటది, అవును కదండి. అయితే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే క్రిస్మస్ తాతకు క్రీస్తు ప్రభు వారి యొక్క క్రిస్మస్కు ఈ రెండిట్లకి ఎలాంటి సంబంధం లేదు. దేవుని పేరు చెప్పి ఆ యొక్క బహుమానాలు ఇచ్చేవాడు కాబట్టి నేటికి క్రిస్మస్ తాత అంటే క్రిస్మస్ అంటే క్రిస్మస్ తాత, దేవుడిచ్చే బహుమానాలు అంటే క్రిస్మస్ తాత ఇచ్చే బహుమానాలు, అలా ఇలా కలిపేసి క్రిస్మస్లోకి క్రిస్మస్ తాతను తీసుకొచ్చేసారు. కానీ క్రిస్మస్ తాతకి ఈ యొక్క క్రిస్మస్ పండుగకి క్రిస్మస్ తాతకి యేసుక్రీస్తు ప్రభువారి పుట్టుకకు ఎలాంటి సంబంధం లేదు. అతను వేరే, యేసుక్రీస్తు ప్రభువారు వేరే. ఈ సెయింట్ నికోలస్ ఎంత ఉన్నతమైన వ్యక్తి అండి. తన యొక్క ధనాన్ని ఎవరి కొరకు వాడాడు?
నిస్సహాయ పరిస్థితిలో ఉన్న వారి కోసం వాడాడు. అది దేవుని పేరు చెప్పి దేవుని యొక్క నామమును ఘనపరుచుతూ అనేక మందికి దేవుడంటే ఇష్టం కలిగి దేవుని అడిగితే నిజంగా ఇస్తాడా అనే ఆశను కలిగి నిజంగా అలా ఇస్తే వారందరూ ఎంత ఆనందం కలిగి ఉంటారు, అవును కదండి. కాబట్టి నేటికి కూడా ఈయన గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అర్థమైంది కదండి శాంతాక్లాస్ యొక్క జీవిత చరిత్ర. శాంతాక్లాస్ అంటే సెయింట్ నికోలస్ అన్నమాట. అతని పేరుని ఇలా శాంతాక్లాస్గా పెట్టడం, కొంతమంది శాంతాక్లాస్ అని, క్రిస్మస్ తాత అని, క్రిస్మస్ బాబా అని ఇలా అనేక పేర్లతో పిలుస్తుంటారు. ఏది ఏమైనప్పటికీ అతని పేరు ఎలా ఉన్నా అతని క్రియలు మాత్రం చాలా మంచిగా ఉన్నాయి. కాబట్టి ఈ వీడియో చూస్తున్న వారులారా, క్రిస్మస్ తాత అంటే క్రీస్తుకు సంబంధించిన వ్యక్తి అయితే కాదు, కానీ అతను చేసిన మంచి కార్యాలు మనం కూడా చేయడానికి దేవుడి కృప మనకందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంటని క్లిక్ చేస్తే నా నుండి వచ్చే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికీ వందనములు.